హాయ్, హలో, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఓ అత్యంత ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అదే Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంపై విమానాలు ఎగురుతున్న అంశం మరియు దేవస్థానం తీసుకున్న చర్యలు. ఇటీవల తిరుమలపై 11 విమానాలు కనిపించడం భక్తులలో భయాన్ని కలిగించింది. దీని పట్ల Tirumala Tirupati దేవస్థానం తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మన దేశంలోనే అత్యంత పవిత్ర క్షేత్రాలలో ఒకటి. ప్రతిరోజు లక్షలాది భక్తులు ఈ దేవాలయాన్ని వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాంటి పవిత్ర ప్రాంతం మీదుగా విమానాలు, హెలికాప్టర్లు ఎగురుతుండడం వల్ల ఆధ్యాత్మిక వాతావరణం భంగం కలిగిస్తుంది. ఆగమ శాస్త్రాలకు విరుద్ధమని టిటిడి అధికారులు చెబుతున్నారు. ఆగమన శాస్త్రాల ప్రకారం ఆలయ గర్భగృహం అంటే ఆనంద నిలయం. ఇది భూమిపై నుండే ఆకాశానికి దారితీసే దివ్య కేంద్రంగా భావించబడుతుంది. దేవతలు, గంధర్వులు కూడా ఆరోప దర్శనం ద్వారా స్వామివారిని దర్శిస్తారని ఈ శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అందువల్ల ఈ దివ్యక్షేత్రం మీదుగా ఏ వస్తువు, అది ఏ విమానం అయినా సరే ఎగరకూడదని టిటిడి చైర్మన్ ప్రకారం ఇది భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసే చర్య. భద్రత పరంగా కూడా ఇది రిస్క్గా పరిగణించబడుతుంది. అందుకే కేంద్ర పౌర విమాన శాఖకు లేఖ రాసి తిరుమలపై నో ఫ్లైట్ జోన్గా ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ అభ్యర్థనపై స్పందిస్తూ ప్రస్తుతం విమాన మార్గాలను పునర్పరిశీలించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయినప్పటికీ భారత నిబంధనల ప్రకారం ఏ ప్రాంతాన్ని నో ఫ్లైట్ జోన్గా ప్రకటించేందుకు ప్రత్యేక ప్రమాణాలు అవసరం. Tirumala స్వామివారి ఆలయంపై భద్రత, గౌరవం మరియు ఆధ్యాత్మికతను కాపాడేందుకు టిటిడి చేసిన ఈ ప్రయత్నం ఎంతో అభినందనీయం. మనం కూడా భక్తులుగా ఈ అంశంపై అవగాహన కలిగి ఉండాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.